అక్కడ కూడా అందరూ ఫుల్ తెలుగు వాళ్ళే ఉన్నారు అంతా. జాతర జాతర, లోన్లీ ఫీలింగ్ లేదు, ఏం లేదు, ఫుల్ జాతర.
హ్మ్. మొత్తం తెలుగు.
ఈడి ఈడి ఇప్పుడే కాదు కదా వెళ్ళేది, ఈడు బాబాయ్ అక్కడే ఉంటాడు, ఈడు తాత, ఈ తాత ముత్తాత కూడా అక్కడ ఎవడో కనెక్షన్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. <chuckles> సో
అక్కడ కూడా ఏదన్నా ఆడు కులమోడు ఎవడన్నా ఉన్నాడు అనుకో, ఏయ్ అదే అదే అని అంతా కట్ అయిపోతాడు. హిందూ అక్కడ కులం పిచ్చి ఉంటుంది, అన్నీ ఇక్కడ ఉన్నాయి, అన్ని యాక్టివిటీస్ అక్కడ ఉన్నాయి.
కులం పిచ్చి అక్కడ కూడా నడుస్తుందా? హ్మ్. <chuckles> ఏం మారలేదు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వేసినారు అంతే.
ఏం మారలే.
ఇప్పుడు అది అదే అలా వైకుంఠపురం లాగా డాలస్‌పురం అయినట్టుందిగా.
అంతే అంతే. ఇప్పుడు అక్కడ లోన్లీ గట్ట చాలా తక్కువ మందికి ఉంటుంది, ఇంట్రోవర్స్కి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. మీరు ఇంట్రోవర్టా?
చాలా.
ఇలా పెట్టుకుంటే ఇంట్రోవర్టా?
మనం చాలా మంచోడిమి.
మంచోడు. తెలుగు వాళ్ళేనా మీరు?
అరబిక్,
<laughs>
అరబిక్, చైనా, ఇంకా జపాన్ అన్నీ మాట్లాడతా వచ్చా.
సరే. చైనా భాష మాట్లాడరా మీరు? నాకొచ్చు.
వాళ్ళకన్నా వాళ్ళకన్నా
ఆ? ఆ? <chuckles>
జపాన్ కూడా మాట్లాడతా.
ఏది?
జంగ్జింగ్
అంటే ఏంటి?
అది తెలీదా మీకు?
ఆ!
గూగుల్లో కొట్టుకోండి.